Hi friends, welcome to my channel. Apoorva శారదాని అవమానించి హాస్పిటల్ నుండి పంపించేసినందుకు భూమి ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు శరత్ చంద్ర వాళ్ళెవరమ్మా నీకు సేవలు చేయడానికి అని అంటూ, అపూర్వ అమ్మలాంటిదమ్మా, అమ్మలాంటి అపూర్వ ఉండగా నీకొచ్చిన లోటేంటమ్మా అని శరత్చంద్ర భూమిని అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర మాటలకి అపూర్వ షాక్ అవుతూ అమ్మ బావా అని అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి శరత్చంద్రతో, అపూర్వ ఆంటీయా తనెలా చేస్తుంది అంకుల్, తను చాలా సెన్సిటివ్ కదా అని అంటూ ఉండగా, సెన్సిటివ్ అయితే ఏంటమ్మా, అమ్మ ప్రేమని అపూర్వ వదిలేస్తుందా ఏంటి? చెప్పాను కదమ్మా అపూర్వ నీకు అమ్మ లాంటిది అని, అమ్మలాగా నీకు దగ్గరుండి సేవలు చేస్తుందమ్మా అని శరత్చంద్ర అంటూ ఉండగా భూమి అపూర్వ పని పట్టాలని ఇలా అంటూ ఉంటుంది. నాకు వామిటింగ్స్ అయితే శారద ఆంటీ చేతులు పట్టింది అంకుల్ అని అంటూ ఉండగా అపూర్వ చెంగు పడుతుందమ్మా అని అంటూ అపూర్వతో భూమిని జాగ్రత్తగా చూసుకో అపూర్వ అని అంటూ ఉంటాడు. అలాగే బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. శరత్చంద్ర వెళ్ళిపోగానే భూమి అదో రకంగా అపూర్వాన్ని చూస్తూ ఉండగా ఏంటి అలా చూస్తున్నావు అని అంటూ ఉండగా ఏం లేదు మమ్మీ అని ఎగతాళి చేస్తూ ఉంటుంది భూమి. నిద్ర పట్టడం లేదు అని భూమి అంటుండగా దానికి నేనేం చెయ్యాలి కన్నా అని అపూర్వ ఎగతాళిగా అడుగుతూ ఉంటుంది. ఇంకా భూమికి పాలు తాగిస్తూ ఉంటుంది అపూర్వ. తర్వాత భూమి అపూర్వ కొంగు పట్టుకొని తన మూతిని తుడుచుకోగానే చాలా ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటుంది అపూర్వ. ఆ తర్వాత భూమికి తలలో హెడ్ మసాజ్ కూడా చేస్తూ ఉంటుంది అపూర్వ. అపూర్వని టార్చర్ చేస్తూ భూమి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ గగన్ భూమి దగ్గరికి ఎప్పుడు వస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.